ఆరోగ్యాన్ని కాపాడాలి, ప్రజా ఆరోగ్యాన్ని
కాపాడాలి, కాపాడాలి,
జ్వరాల నుంచి పట్టణ ప్రజానీకాన్ని జ్వరాల నుంచి పట్టణ ప్రజానీకాన్ని ఆపాలి పన్నుల బాధుడును, ఆపాలి పన్నుల బాధుడును, కాపాడాలి ప్రజా ఆరోగ్యాన్ని.
కాపాడాలి, కాపాడాలి, ఆపాలి,
మందులతో ప్రజల ప్రాణాలను పణంగా పెడుతున్న మున్సిపల్ అధికారులు డౌన్ డౌన్ మున్సిపల్ అధికారులు నివారించాలి డెంగ్యూ మలేరియా జ్వరాలను, నివారించాలి డెంగ్యూ మలేరియా జ్వరాలను.
ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజారోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి పెరిగిన ఇంటి పన్నులను ఇతరత్ర ట్యాక్స్లన్నిటిని కూడా తగ్గియాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ టౌన్లో దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. దోమతెర లేనిది పండుకునేటువంటి పరిస్థితి లేదు. మరి పన్నులు రాబడుతున్నారు అధికారులు, విపరీతమైనటువంటి పన్నులు పెంచారు. ఈ దోమలను కూడా కనీసం నివారించలేనటువంటి పరిస్థితుల్లోకి మన ప్రొద్దుటూరు వెళ్ళిపోయింది. ఈ దోమల వలన అనేక వ్యాధులు ఇవాళ అంటువ్యాధులు ప్రబలిపోతూ ఉన్నాయి. విష జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మలేరియా లాంటి జ్వరాలు వస్తున్నాయి. అవేగాక అంతు చిక్కని జ్వరాలు కూడా వస్తూ ఉన్నాయి. డాక్టర్లు రక్త పరీక్షలు చేసినా కానీ నూరు నూట ఒక్క డిగ్రీలకే ఒళ్ళంతా విపరీతమైనటువంటి నొప్పులు, ప్లేట్లెట్లు పడిపోవడము, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజానీకం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం మరీ ముఖ్యంగా మన ప్రొద్దుటూరులో కూడా అసలే చాలామంది పేదలు దినసరి పని చేసుకొని బ్రతికేటువంటి వాళ్ళు ఈ జబ్బుల బారి పడితే ఎవరు వీళ్ళకి దిక్కు? ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అనేటువంటిది నకిలీ మందులు కాకుండా కాలువలలో మంచి పిచికారి చేసి కనీసం దోమలను నివారించలేరా? ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉండేటువంటి కాలువలలో నిల్వలు ఉండేటువంటి పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం మనం. ఈ వైపున ఇట్లా జ్వరాలు ప్రబలుతూ ఉంటే వైద్య సౌకర్యాలు ఏమైనా మెరుగ్గా ఉన్నాయంటే మన ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు లేరు, నర్సులు లేరు. అంటే సిబ్బంది కొరతతో ఆ హాస్పిటల్ ఇవాళ ఇబ్బందుల పరిస్థితి ఎదుర్కొంటా ఉంది. అక్కడ కూడా సరైనటువంటి మందులు ఇచ్చేటువంటి వాళ్ళు మందులు ఉండవు, సరైన వైద్యం చేసేటువంటి పరిస్థితి లేదు. దాన్ని ఆ ప్రభుత్వ ఆసుపత్రిని డెవలప్ చేయండి అంటే డెవలప్ చేయకోకుండా అందరూ ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇవాళ దాన్ని పట్టించుకోకుండా తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ పెరిగేటువంటి విషజ్వరాలకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి ప్రభు బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పరిపాలనా విభాగం మీద ఉంది. కాబట్టి మీరేమో ఒకవైపు ట్యాక్సులు విపరీతంగా పెంచేసి మీరు ఆదాయాలు మీ మున్సిపాలిటీలకు పెంచుకుంటూ ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల పరిశుభ్రతను గాలికి వదిలేయడం అనేటువంటిది తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశము. మీరు వెంటనే తగు జాగ్రత్తలు తీసుకొని నకిలీ మందులు అంటా ఉన్నారు, దాని మీద ఏదో విచారణ జరిపించండి. ఆ నకిలీ మందులు ఎట్లా వస్తున్నాయి, ఎందుకు ఆ నకిలీ మందులను కాలువలలో మీరు పిచికారీ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవన్నీ తక్షణమే ఆ వాటిని పరిశీలించి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు మున్సిపల్ అధికారులు, మున్సిపల్ పాలక విభాగం తీసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరపు తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సుబ్బరాయుడు, C P I Proddatur area కార్యదర్శి. ప్రొద్దుటూరు పట్టణంలో విషజ్వరాలు అనేటువంటి గత రెండు నెలలుగా విపరీతంగా పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి. మున్సిపల్ అధికారులకు ఇసుమంతా కూడా చీమ కుట్టనటువంటి పరిస్థితి. కౌన్సిల్ సభ్యులందరూ కూడా కౌన్సిల్ సమావేశాలలో ఏం కాంట్రాక్టులు ఉన్నాయి, లేకపోతే ఇంకా ఎవరికి ఏవి మాకు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పేసి చూసుకుంటా ఉన్నారే కానీ పట్టణ ప్రజానికపు ఆరోగ్యాలను, ప్రాణాలన్నిటి కూడా ఈ దోమలకు ఎరగా వేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని నిరసిస్తా ఇవాళ మేము జిల్లా వ్యాప్త పిలుపులో భాగంగా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ అపరిశుభ్రత అనేటువంటి పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి. పోనీ కార్మికులు లేరా అంటే కార్మికులు ఉన్నారు, కార్మికులు పని చేస్తా ఉన్నారు. గ్రూప్ పేరు గ్రూప్ వర్కుల పేరుతో కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా సవ్యంగా పారిశుద్ధ్య సేవలు అనేటువంటి జరగడం లేదనడానికి నిదర్శనం పట్టణంలో విస్తృతంగా విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి ఈ దోమల దోమల తాకిడి అనేటువంటిది తేటతెల్లమైతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ శానిటేషన్ అధికారులు, శానిటేషన్ సెక్రటరీలు ఏం నిర్వహణ చేస్తా ఉన్నారు? పట్టణంలో ఉన్నటువంటి రెసిడెన్షియల్స్ అన్ని కూడా, హాస్పిటల్స్ అన్ని కూడా, హోటల్స్ అన్ని కూడా వ్యర్థాలన్నిటినీ వ్యర్థాలన్నిటినీ నిర్లక్ష్యంగా మరు మురుగు కాలువల్లో, మున్సిపాలిటీ కాలువలలో వదులుతా ఉన్నారు. ఎవరిపైనైనా ఇంతవరకు చర్యలు తీసుకున్నారా? వాటి నుంచి వచ్చేటువంటి దుర్వాసనలకు పట్టణంలో వచ్చేటువంటి వ్యాపారాల కోసం వచ్చే వాళ్ళు కానీ, కొనుగోళ్ళకు కానీ, విక్రయాలకు కానీ వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ ముక్కు మూసుకొని పోయే పరిస్థితి ఇవాళ దాపురించిందంటే ప్రొద్దుటూరు ఇంత దుర్గంధంగా తయారు కావడానికి మున్సిపల్ అధికారులే తీవ్రమైన కారణం అని చెప్పేసి మేము ఆరోపిస్తా ఉన్నాం.